కుప్పం షాదీఖానా చైర్మన్గా సర్దార్ భాష. ప్రభుత్వ వీప్ కంచర్ల శ్రీకాంత్ ప్రతిపాదనల మేరకు కుప్పం షాదీఖానా చైర్మన్గా తెలుగుదేశం పార్టీ మైనార్టీ సీనియర్ నేత సర్దార్ బాషాతో పాటు సభ్యులుగా మరో నలుగురిని నియమిస్తూ జిల్లా కలెక్టర్ సుమిత్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ సర్దార్ బాషా మాట్లాడుతూ తనపై నమ్మకంతో పదవి అప్పగించిన సీఎం చంద్రబాబు నాయుడు, ప్రభుత్వ whip Kancharla Srikanth, RTC vice chairman Muniratnam, PKM UDA chairman doctor Suresh బాబుకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు అజ్మతుల్లా, అన్సర్ బాషా, నబీవుల్లా తదితరులు పాల్గొన్నారు.
ముస్లిం మైనార్టీల ఐక్యత! కుప్పం నియోజకవర్గ ముస్లిం మైనార్టీల ఐక్యత! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
మా నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మేము కుప్పం నియోజకవర్గ ముస్లిం సోదరులు ఈ షాదీ మహల్ కమిటీ చేసిన దానికి ఆయన తరపున, మా తరపున, యువకుల తరపున, అందరి తరపున ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటాను. అదేవిధంగా మన RTC chairman, vice chairman మన బిఎస్ మునిరత్నం అన్నకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. అదేవిధంగా మన నియోజకవర్గం ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి ఆయనకు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతాము. ఎలాంటే ఆయన నియోజకవర్గంలో అన్ని కులాలకు ఒకే తాటిపైన తీసుకుని వచ్చే అభిప్రాయం ఆయనకుంది. అదేవిధంగా ఆయన కులాలు మతాలు లేకుండా ఈరోజు అన్ని అభివృద్ధులు ఆయన ముందు ఉండి సాధిస్తూ ఉంటారు. అదే ఉదాహరణగా ఒక మాట చెప్తే మళ్ళీ మొన్న కూడా మన రామకుప్పం మండలంలో ఒక బరియల్ గ్రౌండ్ కావాలంటే వెంటనే కవరాలు పెట్టినారు. అదేవిధంగా గడివారిపల్లిలో, బూత్గూరులో 4 ఎకరాల మసీదుకు, బరియల్ గ్రౌండ్కు అండ్ దీని హౌసింగ్ మసీదు కూడా అన్నిటికైనా ఆల్రెడీ మాకు 4 ఎకరాలకు శాంక్షన్ చేసి ఉన్నారు. ఎలక్షన్స్ ముందు మా ఇంట్లో సీఎం చంద్రబాబు నాయుడు వస్తే ఆ రోజు బూత్గూరు వాళ్ళు, రామబూత్గూరు వాళ్ళంతా వస్తే మా ఇంట్లోనే శాంక్షన్ చేస్తున్నారు. మళ్ళా మన శ్రీకాంత్ సార్ కూడా అది అట్లే కంటిన్యూషన్ చేస్తున్నారు. ఆయన ఈరోజు ఈరోజు మేము ఛార్జ్ తీసుకుని ఉన్నాము. మేము మా డైరెక్టర్లంతా కలిసి మేము అందరినీ మేము కలుపుకొని, మా యువకులంతా కలుపుకొని దీన్ని ఒక రూపంగా తెస్తాము. ఇది షాదీ మహల్ కాదు, ఇది తాజ్ మహల్ అట్లా చేస్తామని నేను హామీ ఇస్తా ఉన్నాను. ఇది కాకుండా ఇంకో కొత్త షాదీ మహల్ కూడా 3 కోట్ల 80 లక్షలు శాంక్షన్ అయింది. అది కూడా స్థలం మనకు ఇచ్చిన మేము కలెక్టర్ దగ్గర మాట్లాడినాము, మున్సిపాలిటీ కమిషనర్ దగ్గర మాట్లాడినాము. అది కూడా మనకు శాంక్షన్ అయింది 3 కోట్ల 80 లక్షలు. అది కూడా కడతాము. అప్పటి వరకు ఇది కొనసాగిస్తాము. తొందరలో త్వరలో ఇది ఈ షాదీ మహల్ వెంటనే రన్నింగ్ చేపిస్తాము. త్వరలో పెళ్ళిళ్ళు కూడా చేపిస్తాము. త్వరలో దీనికి ఇన్ని ఏళ్ళుగా మూసిపడింది షాదీ మహల్ని అల్లకల్లంగా ఉంది. దానికి ఈరోజు మేము ఈ ఛార్జ్ తీసుకొని ఈరోజు ఇంకా మేము దీనికి వెంటపడి మేము దీనికి ముందుగా ఉండి షాదీ మహల్ని ఇది అర్జెంటుగా మేము వెంటనే ఇది ఎంత తొందరగా అవుతుంది అంత తొందరగా పెళ్లి చేస్తాం. బీదోళ్ళకు పెళ్లి చేస్తాము. బీదోళ్ళు కానీ ఎవరు కానీ మిడిల్ క్లాస్ కానీ ఎవరన్నా ఉంది వాళ్ళకంతా మేము తక్కువ ధరలో పెట్టి వాళ్ళకంతా సహాయం చేయాలి. బీదవాళ్ళకు చేస్తే మనకు మన తెలుగుదేశం పక్క ఆల్రెడీ ముస్లిమ్స్లో అందరూ ముస్లిమ్స్ అంతా ఒకే తాటి పైన ఉంటారు. ఇంకా ఇంకా వాళ్ళకు ఒకే తాటి పైన తెచ్చేదానికి మేమంతా ప్రయత్నం చేస్తాము. అందరూ ఎదురు ఉన్నారు, అన్ని లీడర్స్ యువకులంతా చేరి మేము వాళ్ళకంతా ఒకే తాటికి తెచ్చి ఒకే ఎక్కడ చూస్తే అక్కడ తెలుగుదేశం జెండా ఉండాలి. ప్రతి ఇంట్లో, ప్రతి ముస్లిం ఇంట్లో ముస్లిం జెండాలు ఉండాలని మేము కృషి చేస్తాము. చంద్రబాబు నాయుడు గారి ఆశిస్తూ మేము త్వరగా పెళ్లిళ్ళు చేసి మేము ఈ యొక్క షాదీ మహల్ని మేము రూపం తెచ్చి రూపం మార్చి పెళ్లిలో చేసే ప్రయత్నంలో ఉంటాము. వేరే ప్రయత్నం చేయాలి ఉండాలి. దానికి సహకారం మాకు ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు. మేము ఈరోజు ఈ సంతోషానికి అందరినీ అన్ని లీడర్స్, తెలుగుదేశంలో లీడర్లు అందరూ సురేష్ సార్ కానీ, రాజ్ కుమార్ కానీ, మళ్ళీ మన జాకీర్ కానీ, మళ్ళీ మన యువకుళ్ళు జాలు కానీ, సలీం కానీ, ఉమర్ కానీ, ముజీబ్ కానీ, ఇమ్రాన్ కానీ, మళ్ళా మన రియాజ్, మన సలీము, మన ఉమర్ ఖాన్ ఆయన వ్యక్తి కూడా మనకు చాలా ఇస్తే జాలు గారికి, అదేవిధంగా ఇంకా మన ఏఎంసీ డైరెక్టర్ మన ఇర్ఫాన్ గారికి కూడా అందరూ నాకు రావాలని, పెద్ద ఆయనకి ఇవ్వాలా, పెద్ద మనిషికి ఇవ్వాలని అందరూ చాలా సహకరిస్తున్నారు.
అదేవిధంగా కుప్పంలో ఉండే మా మసీద్ ముతవల్లీలకు, సెక్రటరీలకు కూడా ధన్యవాదాలు తెలుపుతాను. ఎలాంటే వాళ్ళు కూడా నాకు నియోజకవర్గం లెవెల్లో సర్దార్ భాయ్కి ఇస్తే చాలా చంద్రబాబు నాయుడు ద్వారా, ఎమ్మెల్సీ ద్వారా, పిఎస్ పురుషోత్తం ద్వారా, రాజ్ కుమార్ ద్వారా, సురేష్ ద్వారా అన్ని అభివృద్ధి చేస్తారని ఒక నమ్మకంతో నాకు ఈరోజు ఇచ్చినారు. ఆ నమ్మకం నేను కాపాడుకుంటాను. మళ్ళీ ఈ షాదీ మహల్ ఎన్ని ఏండ్లుగా, 5 ఏండ్లుగా ఒక పెళ్లి కూడా జరగలే. వయసు.